ముందుగా అందరికీ నమస్కారం. ఏడవ తరగతి తెలుగు వాచకం నుండి ప్రక్రియలు నేర్చుకుందాం. మొదటి పాఠం చదువు. ఈ పాఠం కథాకావ్యం ప్రక్రియకు చెందినది. వివిధ కథల సమాహార కావ్యం కథాకావ్యం. దీనిలో వస్తు ప్రధానం, రమణీయ కథన విధానం కలిగిన కావ్యమే కథాకావ్యం అంటారు. నీతిని, వ్యవహార దక్షతను, కార్యకుశలత, ఉత్తమ గుణాలను పెంపొందించే కథలు ఇందులో ఉంటాయి. కొరవి గోపరాజు రచించిన సింహాసన ద్వాత్రింశిక చతుర్థ శ్వాసంలోనిది కథ. భోజరాజుకు 9వ సాలభంజిక ఈ కథను చెప్పింది. రెండవ పాఠం నాయనమ్మ. ఈ పాఠం కథానిక ప్రక్రియకు చెందినది. క్లుప్తత, సరళత, పాత్రలకు తగిన సంభాషణలు, ఆకట్టుకునే కథనం కథానిక ప్రత్యేకత.
మానవత విలువలను తెలియజెప్పేదే కథానిక ఇది. మూడవ పాఠ్యాంశం శతక సుధ. ఈ పాఠం శతక ప్రక్రియకు చెందినది. శతకం 100 నోటిపై పద్యాలతో ఉంటుంది. సాధారణంగా శతక పద్యాలలో పద్యానికి మకుటం ఉంటుంది. ఇది ముక్తకాలు, అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావంతో ఉంటుంది. ప్రస్తుత పాఠంలో సుమతి, దాశరథి, నరసింహ, నృకేశరి, వేమన, నగ్నసత్యాలు, శ్రీ శ్రీనివాస బొమ్మల, యాదగిరి లక్ష్మీనరసింహ శతకాలలోని పద్యాలు ఉన్నాయి. సుమతి శతకం బద్దెన, దాశరథి శతకం కంచర్ల గోపన్న, నరసింహ శతకం శేషప్ప కవి, వేమన శతకం వేమన, నగ్న సత్యాల శతకం రామకంటి రామయ్య గుప్తా, శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం డాక్టర్ ఆడెపు చంద్రమౌళి. నాలుగవ పాఠ్యాంశం అమ్మ జ్ఞాపకాలు. ఈ పాఠం వచన కవిత ప్రక్రియకు చెందినది. తెలుగులోనికి వచన కవిత ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వచ్చింది. ఆంగ్లంలో దీనిని ఫ్రీ వేర్స్ అంటారు. పద్య గేయాల్లో ఉండే ఛందస్సు, మాత్రగణాల నియమం లేకుండా స్వేచ్ఛగా భావయుక్తంగా వాక్యాలతో ఉంటుంది. దీన్ని వచన కవితగా. ఈ పాఠం కృష్ణమూర్తి యాదవ్ రచించిన శబ్నం కవితా సంపుటిలో.
ఐదవ పాఠం పల్లె అందాలు. ఈ పాఠం కావ్య ప్రక్రియకు చెందినది. దీనిలో గ్రామీణ సౌందర్య చిత్రణతో పాటు పల్లె సోయగాన్ని కవి వర్ణించాడు. ఈ పాఠ్యభాగం ఆచి వెంకటాచార్యులు రచించిన మా ఊరు లఘు కావ్యంలోని.
ఆరవ పాఠం ప్రేరణ. ఈ పాఠం ఆత్మకథ ప్రక్రియకు చెందినది. ఒక వ్యక్తి తన జీవిత విశేషాలను తానే గ్రంథస్థం చేసుకుంటే అది ఆత్మకథ. ఆత్మకథనే స్వీయ చరిత్ర అని కూడా అంటారు. ఇందులో సమకాలీన విశేషాలు ప్రతిబింబిస్తాయి. రచయిత అనుభవాలే కాక ఆ కాలం నాటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు తెలుస్తాయి. ఇతరులకు ప్రేరణ కలిగిస్తాయి. ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. ఈ పాఠభాగం డాక్టర్ అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం, అరుణ్ తివారీ గారితో కలిసి ఒక విజేత ఆత్మకథలోనిది. ఏడవ పాఠం శిల్పి. ఈ పాఠం కావ్య ప్రక్రియకు చెందినది. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యం. గుర్రం జాషువా రచించిన ఖండకావ్యం మొదటి భాగంలోనిది ఈ పాఠం. ఎనిమిదవ పాఠం గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు. ఈ పాఠంను రేడియో ప్రసంగం ప్రక్రియకు చెందినది. సిద్ధం చేసుకున్న వ్యాసం రేడియో ద్వారా ప్రసారం చేయబడుతుంది. క్లుప్తత, సరళత రేడియో ప్రసంగ లక్షణాలు. గ్రామాలలో జరిగే వివిధ వేడుకలు, క్రీడా వినోదాలను గురించి దేవులపల్లి రామానుజరావు తన ప్రసంగంలో వివరించారు. తొమ్మిదవ పాఠం ఏ కులం. ఈ పాటను గేయ ప్రక్రియకు చెందినది. ఇది మాత్రా ఛందస్సులో ఉంటుంది. ప్రస్తుత పాఠ్యభాగం చెరబండరాజు రచించిన జన్మ హక్కు అనే కవితా సంపుటిలోనిది. పదవ పాఠం సీత ఇష్టాలు. ఈ పాఠం బుర్రకథ ప్రక్రియకు చెందినది. జానపద కళారూపాలలో బుర్రకథ ఒకటి. ఇందులో ఒక కథకుడు, ఇద్దరు వంతపాడే వాళ్ళు ఉంటారు.
వచన గేయ రూపంలో కథను చెబుతూ అభినయిస్తూ ప్రేక్షకులను రంజింపజేస్తారు. 11వ పాఠం స్త్రీలు పొంగిన జీవగడ్డ. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందినది. ఇది మాత్రా ఛందస్సులో రాగయుక్తంగా పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గేయం రాయపోరు సుబ్బారావు రచించారు. 12వ పాఠం రాణి శంకరమ్మ. ఈ పాఠం గేయకథా ప్రక్రియకు చెందినది. కథను గేయ రూపంలో చెబితే గేయకథ లయాత్మకంగా పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. సంగారెడ్డి జిల్లాకు చెందిన కీర్తిశేషులు రంగా కృష్ణమాచార్యులు రచించిన మెదక్ జిల్లా అంతర్గత అందవోలు శౌర్య వీరారెడ్డి త్రయం పుస్తకం ఆధారంగా రూపొందించినది.